బొమ్మలంట రెండు మాయ జీవులంట.
అరే విష్ణు ఈశ్వర
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట,
అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అలా చెట్టు మీద ఈ చెట్టు మీద కొంగలున్నాయిరా, కొంగలున్నాయిరా, కొంగల మెడలో కోటి వేల లింగాలున్నాయిరా, నరుడాము పడుతున్నాయిరా.
ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద కొంగలున్నాయిరా నరుడా కొంగలున్నాయిరా, కొంగల మెడల కోటి వేల లింగాలున్నాయిరా నరుడా పడుతున్నాయిరా.
అరే సంపాద
ఉన్నదాని సకల పురోవోకే మనస సకల పురోవోకు, ఎవరో నచ్చి తోలక ముంద ఎవరు రారి అంట, మరెంబడి మా కుంపటంట.
సంపాదన ఉన్నారాని సకల పురమోకే మనస సకల మురుకోకు, గాయములో నచ్చి తోలక పొంగ ఎవరు రాని అంట మనంతటి గుంపడంట.
కొడుకులున్నారని
బిడ్డలున్నరని కొంత పురోవోకే మనస కొంత పురోవోకు, ఎవరో నచ్చి తోలక ముంద కొడుకులు రారంట, మరెంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురమోకే మనస కొంత మురియబోకు, గాయములో నచ్చి తోలక పొంగ కొడుకులు రారంట మనంతటి బిడ్డలు రారంట.
చేతుల బెల్లం ఉన్నంత
ఉన్నంత సేపే కాకి బలగవురా నరుడా కాకి బలగవురా, చేతుల బెల్లం సగబడినంట ఎవరు రారి అంట, మరెంబడి మా కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట నరుడా ఈగ బలగమంట. చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు అంట మరంబడి కుంపటంట.
దేవదేవుడు దేవరంగమయ్య శంకుబోయిని పట్నం లోపల సంగతోడు చేతుల పట్టిన పరమాత్ముడు. అయ్యో అయ్యో నే దైవమా,
అయ్యయ్యో రే దైవమా,
ఆది ముందు
అది ముందు కాలమా,
దేవుడు సంగమయ్యరా,
దేవుడు సంగామయ్యరా,
దేవుడు సంగమయ్యరా.
దేవుడు సంగామయ్యరా.
శంకుబోయిని పట్ల పరమాత్ముడు ఏడవచ్చిండు. మరి పరమాత్ముడు సంగమయ్య కనుక మరి సంగతోడు చేతుల పట్టిన భవతి భిక్షాం చేయి, భవతి భిక్షాం చేయని మాట పలుకుతున్నాడు పరమాత్ముడు. పరమాత్ముడు లోకాల శంకరుడు శంకుబోయిన పట్ల లోపల సంగతోడు చేతుల పట్టినా చూడండి
జనులారా లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా
చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా చూడండి జనులారా.
ఎలా
ఎడిసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
ఎడిసిన బాబాలు ఎలా రాసిన రాత,
కాల రాసిన రాత, కడిగిన తప్పబోదు కాల రాసిన రాత.
కడిగిన బాబాలు కాల రాసిన రాత,
దాట్ల పడ్డ నాడి గీత, గట్ల పడ్డ తప్పబోదు దాట్ల పడ్డ నాడి గీత,
భవతి భిక్షాందేహి.
కట్టబడ్డ బాబాలు కట్టబడ్డ నడిగీత,
దాట్ల పడ్డ నాడి గీత, గట్ల పడ్డ తప్పబోదు దాట్ల పడ్డ నాడి గీత.
కట్టబడ్డ బాబాలు కట్టబడ్డ నడిగీత.
అవలాల పిల్ల బంధవద్దన్న పరమాత్రుడు సంగమయ్య. మరి సంగమేశం లోపల శంకుపోయిన పట్నం లోపల వీళ్ళ భక్తి చూస్తాడు అని చెప్పి లోకాల శంకరుడు అమ్మా. అరే దానకర్త దాగవాడు సూది ముల్లే ఆగవాడు, దానకర్త దాగవాడు.
సూది ముల్లే ఆగవాడు దానకర్త
సూది ముల్లే అగవాడు దానకర్త దాగవాడు,
సూది ముల్లే ఆగవాడు దానకర్త దాగవాడు.
సూది ముల్లే అగవాడు దానకర్త దాగవాడు.
లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? ఈ భూలోక నగరము లోపల
అరెరెరెరె.
శంకుపోయే పట్టము లోపల ఎవరైనా నా భక్తులు ఉంటే నాకు దానం చేస్తారా లేదా చూస్తానా అని సంఘ లోపల ఏనాడు వాళ్లకు దానాలు ఎత్తే వాళ్ళు కోటీశ్వరులు కావాలని దీవెన పెడతానని లోకాల శంకరుడు.
నారాయణ
ఓ కమల నయన దీనవరా
ఓ జయ నారాయణ, ఓ కమలనయన దీనావర,
చలో తండ్రి ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనవరా
ఓ జయ జయ నారాయణ, ఓ కమలనయన దీనావర.
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ముడా, శిక్షించవయ్యా పాపాత్ముడా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, రక్షించవయ్యా పాపాత్ములా.
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనవరా.
ఓ జయ జయ నారాయణ, ఓ కమలనయన దీనావర.
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, రక్షించవయ్యా పాపాత్ములా.
రేపు రోజురా.
ఓ మురారి, ఓ చక్రధారి
ఓ మురారి
ఓ జయన నారాయణ ఓ కమల నయన దీనవర.
లోకాల శంకరుడు శంకుబాయి పట్టం లోపల ఇల్లు ఇల్లు తిరుగుతున్నాడు. గంగదేవి ఆ జ్యోతి దొరుకుతుందనుకోని రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
దండివాడు జంగమయ్యా గంగ జోల పట్టుకున్నాడు. యొక్క శంకుపోయిన పట్టం లోపల వాడవాడ తిరుగుకుంటా ఏనాడు వెళ్ళిపోతా ఉన్నాడో. ఆగో కుమ్మరి కమ్మరి సాల సాగలి పటేళ్ళు పట్టు వార్లు దొరలు కంచెరి కంచెరి మిరియాలు బుక్కన గజ మీరే తురుకలందరూ చూడంగా ఏ వాడ లోపల ఏ కన్న తల్లి అన్నదో ఏడాగదేవి అడవిలో ఏ రాజ్యం ఎక్కడ ఏ దేశం లోపల ఉన్నదో అని వాడాలన్నరా వాడు ఎలా పడ్డరా,
వాడాలన్నగా తాను ఎలా వంటనా,
అయ్యో వాడాలన్నడా తాను దాడా పడ్డరా,
వాడాలన్నగా తాను దాటావంటనా,
వారి మెడలు తాను ఎలా పడ్డరా.
వారి మేడలు తాను ఎలా వంటనా.
ఆగో తండ్రి వాడు జంగమయ్య వాడు వాళ్ళు వెళ్ళకుంటా వారి మేడలు వెళ్ళకుంటా ఏ యొక్క ఇంటి లోపల ఉన్నదో ఏ తల్లి అన్నదో ఏ నాగదేవాని వాడవాడ తిరుగుకుంటా ఏనాడు జంగమయ్య పోతా ఉన్నాడో. ఆగో వాడ వాడ లోపల తిరుగుకుంటా తిరుగుకుంటా రావంగా ఎక్కడ తిరిగినా గాని ఆగో ఆడవిల్ల గంగదేవి కనబడతలేదు. ఓ పెద్దలారా, వాడాని యొక్క వాడవాడ తిరుగుకుంటే రావంగా ఎక్కడ చూసినా కానీ గంగదేవి కనబడతలేదా అని ఆగో దాన ధర్మాలు అనుకుంటా జంగమయ్య తిరుగుకుంటే తిరుగుకుంటే ఏనాడు ఎరవచ్చ ఉన్నాడో. ఆగో జంగమయ్య వచ్చే లోపల ఇంగో అయ్యా జంగమయ్య వచ్చే లోపల మరి యొక్క నడువులో ఉన్నది.
దేవదేవుడు దేవదంగమయ్య శంకుపోయిన పట్టం లోపల తిరుగుకుంటే తిరుగుకుంటే రావంగా అత్తనల్లని చల్ల తోటలో రంధ్రాల మాలు ఉన్నదే. మాల లోపల ఉన్నది ఆడవిల్ల గంగదేవి. చలో దేవదేవుడు సంగమయ్యారా, దేవదేవుడు సంగమయ్యారా, అయ్యో గాదేవుడు సంగమయ్యారా, చలో ఏమని మాటలయ్యారా, చలో మాటలన్నారు అంటున్నారు.
మాటలన్నారు అంట ఉన్నారు,
అయ్యో మాటలన్నారు అంటున్నారు.
మాటలన్నారు అంట ఉన్నారు.
అయ్యో గాదేవుడు సంగమయ్యారా, అంతలైన గారికి రంధ్రాల మాలు పోలేదు.
కాదేవుడు సంగమయ్యారా,
ఇప్పుడే పరమాత్మ సంగమయ్యనమ్ము. మరి కనతల్లి గంగదేవి ఏడో ఏడు లోపల దాసిన పట్టుకోని రంగుల వారి లోపల ఎప్పుడు ఉన్నదో ఆ పరమాత్ముడు సంగమయ్య రంగ జోల పట్టుకొని ఎడంత్రాల మాలు వేడుగు పరమాత్ముడు పోతా. ఆగ పరమాత్ముడు సంగమయ్య ఎడంత్రాల మాలుకెళ్ళిపోయి భవతి భిక్షాం దేహి భవతి భిక్షాం దేహి అని ఆగ మాట పలుకుతున్నాడో.
ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కచ్చెందు జంగయ్యా భవతి భిక్షాదే అని ఏనాడు వెలికెనో. ఆగో ఇంటిలో ఆడవిల్ల గంగదేవి ఏమన్నది? ఓ బిడ్డలారా, ఓ దాసి బిడ్డలారా, ఎవరో అచ్చగల్లో పుచ్చగల్లో పరదేశిలో పరదేశిలో వచ్చిండ్రు బిడ్డ. ఆగో మానడు చూడవరాలు పట్టుకొని పోయి ఆగో జంగమయ్యకు పెట్టి రమ్మాని పలికింది ఆ గంగదేవి. గంగదేవరి కడల్ల కల్లా ఏడుగురు దాజులు చాడు కుమ్మడ సాడు వరాలు పోసుకొని ఏడుగురు దాచి వాళ్ళు
ఏ
జంగమయ్య బేడిగే ఓ రామ,
సంగమయ్య బేటికే ఓ రామ.
జంగమయ్య బేడికి రా ఓ రామ, ఏడుగురు దాజల్లే ఓ రామ, ఏడుగురు దాజల్లే ఓ రామ, ఇక వాళ్ళు ఎలా వచ్చేడా ఓ రామ, ఇక వాళ్ళు ఎలా వచ్చేడా ఓ రామ, వరబలందు తిరిగేదా ఓ రామ, వందనాలు ఎత్తేడా ఓ రామ, సభలందు తిరిగేదా ఓ రామ, దండపూలు పెట్టేడా ఓ రామ, అయ్యా జంగమయ్యా, అయ్యా ఇగో నీ తెరువు మాది వస్తుంది కదా.
బిడ్డ చేసేదేంది పోసేదేంది పోయి
అయ్యో నువ్వేం పడతానని వచ్చినావు,
దాన ధర్మం పక్కన వచ్చిన
మేము కదే పోతానని అంటున్నాం.
ఏం పోతావే బిడ్డ?
మరి దాని ధర్మం మేము జోల పట్టవయ్యా భిక్ష పెడతాను అంటున్నావు.
అయ్యా సంగమయ్యా జోల పట్టు భిక్ష పెట్టిన మాట వరకాలే. ఏమ్మా
అయ్యా కొయ్య అంటారు నిన్ను.
బిడ్డ, ఎవరే బిడ్డ ఇంతకు నువ్వు?
మమ్మల్ని మేము ఏర్పడతలేమా?
ఏర్పడతలేరు బిడ్డ, మీరు ఎవరు?
మమ్మల్ని లేడీస్ అంటారు.
నువ్వు లేడీసు లేడీసు అంటలేరు, నువ్వెవరు?
మేమిద్దరు
నువ్వెవరే?
I'm ladies.
నువ్వు లేడీస్వా నువ్వు లాడీస్వా కాదు, నువ్వెవరు?
Ladies.
ఎవరు ఏర్పడతలేవా?
ఎవరు నువ్వు?
నేను ఆడదాన్నిరా.
నువ్వు ఈడిది కాదు, నువ్వెవరు?
అరే నేను ఆడదాన్నిరా అంటే
నువ్వు ఆడిదాన్నే కాదే, నువ్వెవరు?
ఏందో నేను ఆడదాన్నే రా అంటే
ఆడిదాన్నే నేను, నువ్వెవరు?
మళ్ళీ ఎవరన్నా అడుగుతారు. ఏర్పడతలేవా? మమ్మల్ని లేడీసు ఆడోళ్ళు ఇంట్లో పెద్ద దాస్తాన్ని అంటారు.
ఓ దాసిదానివేనా?
అడక తినడానికి కింద ఉంటే దాస్తాన్ని నేనా అంటాను.
దాసిదానికి ఇంత పోకదేందుకు?
అడక తినడానికి నీకు లేదా?
అయితే దాసిదాని దాసిన లెక్కలు ఉండాలి.
మాకుందా? అవి ఇప్పుడు నేను ఏమన్నా అయ్యా జంగం అయ్యా జోల పట్టు మిక్సీ పెడతాను అన్నా.
బిడ్డ దాసి బిడ్డ
పడతావా?
నీ చేతి దాన తర్వాత నేను వద్ద కానీ ఒక్క మాట అడుగుతా బిడ్డ, తప్పు పట్టుకుంటావే?
నేనెందుకు తప్పు పట్టుకుంటాను?
తప్పు పట్టుకుంటే అడుగుతా, లేకపోతే తప్పుగా పోతా.
నువ్వేమన్నా మేనబావ మేనత్త కొడుకు వాడిని తప్పు పట్టుకుంటాను?
ఇవాళ ఒక్కరోజు అనుకో.
ఎవరు? ఆయన చూస్తే ఎట్లా పాడైతాడు?
నాకేమైంది?
ఏందని
కొంచెం బిడ్డ నీ చేతి దాన తర్వాత నేను వద్ద కానీ నీకు ఇంట్లో ఎందాలే బయటలు ఎందాలు, ఇంట్లో ఎందాలు బయటలు ఎందాలు. అయ్యో నాతోటి అయ్యో నాదాయి నా బిడ్డ, అయ్యో గట్టయితే పూచాము, అయ్యో నేనల్లా అయ్యో నా బిడ్డ, నేనల్లా నా బిడ్డ.
నీ మీద మండురా జంగవాడ వరు కర్రెవాడా బాడుకావు నల్లవకపోడా ఓ బేసాలే బామార్ది
ఏ పొట్టిదానా, నేను బామ్మ దాని
వారి
బావాట ఒక్కపోతే బొమ్మని అంటావు.
నేను బామ్మ
నువ్వు అంటే ఒప్పుకోలే.
పక్కింటి రాసుకెళ్.
పక్కింటి రాసుకెళ్ళే కాడే
పక్కింటి రాసుకెళ్ళి మళ్ళీ ఎదురింటి ఏమైతుంది?
ఏమనుకోవాలరా నా ముసలోడు చూస్తే ఏమనుకోవాలి నాకు?
ఏమన్నా?
ఇంట్లో అందరు బయట అందరూ అంటే ఏమంటారా?
అయ్యో బిడ్డ, దీనికి ఇచ్చేద్దాం అనిపించిందా?
ఇంకా ఇంకా దీనికి ఇచ్చేస్తారా?
అయ్యో బిడ్డ, నువ్వు ఫీల్ అయినావా?
ఫీలా ఇలా కొడుకు మళ్ళీ ఇంకా ఫీల్ అయినవా అంటున్నావా?
ఫీల్ అయినావా బిడ్డ?
ఇంట్లో బయట వాళ్ళు అంటే ఏమన్నట్టు ఏమన్నట్టురా?
అయ్యో బిడ్డ, నువ్వు ఆగే, నువ్వు బాధపడకు బిడ్డ, మై హూన నేనున్నా బిడ్డ, నువ్వు ఆగు.
ఏంటికి
బిడ్డ బిడ్డ అనుకుంటే పెడతాను.
వాడతావా
ఒక చీపురు పడతా పాడుకో అడక తినటోని అడక తినడక పోవాలి.
ఏమన్నా ఇప్పుడు నేను
ఇంట్లో బయట అంటే ఏమన్నట్టు
ఈ గీవ వచ్చి పిచ్చి ముఖం దానికి తెలుస్తలేదు.
ఏంటి తెలిసేది ఇంకా?
ఓ బిడ్డ ఇంట్లో బయట అనగానే కిందికి చంద్రం అనిపించినావే బిడ్డ. ఇంటోళ్ళు అంటే నీ కడుపులో పుట్టిన కన్న కొడుకులు, బయటోళ్ళు అంటే అడవిలో కాను నీ గర్భాన కొడుకులు బిడ్డ వెళ్తామను అని అడిగిన.
అంతే.
గంతేనా?
మరి ఎంత
మరి కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటానికి ఇంట్లో బయట వాళ్ళు అంటే నాకు అనుమానం అనిపించదు.
బిడ్డ? ఎన్ని రోజులకున్న ఆడపిల్లగాళ్ళు ఊడి తెత్తగారు వంశం మోసేది ఆడపిల్ల. బిడ్డ ఇంటోళ్ళు అంటేనే కొడుకులు, బయటోళ్ళు అంటే ఆడపిల్లగాళ్ళు.
వంశం ఇంట్లో అంటే వంశం వచ్చేటోళ్ళు చచ్చిపోయినాడు తలకొన ఉన్న కొడతారు కూడా.
ఆగురా మధ్యలో బిడ్డ నువ్వు ఫీల్ కాకు.
ఏ don't touch me. ఇది వరకు నా మొగడే నా మీద చేయలేదు.
గంటకనే పోరగాళ్ళు వస్తుంది, నీ గంటకనే పోరగాళ్ళు వస్తుంది.
అందుకే గాలి తిరుగుడు తిరుగుతారు.
వారు వారి మీకు ఇల్లు అట్లే వారు ఎప్పుడు మా అమ్మడ సత్తరు.
బిడ్డ ఇంటి దొరసాని వచ్చి ఇంత పెట్ట కొంత పోతా, కుంచెలు పెట్ట కొంత పోతా.
మేము పెట్టవచ్చు
లేదురా జంగమోడంటే నడిచిపోమన్న వాళ్ళకు నడుచుకుంటే పోతా, 3 రోజులైనా మంచిదే. కానీ నీ చేద్దాన్ని మాత్రం అట్ట మొత్తానికి మొత్తం అసలు
కానీ అసలే పట్టవా? మొత్తానికే పట్టవా?
అరే ఒక కిత్తు వాటరా
పట్టు, ఒకటన్నా పట్టు.
ఏదో పట్ట మొత్తానికి ఓ తీసుకురా.
బుచ్చవరా అసలుకే ఇక సరిగ్గానే ఉండి అయితే పట్టవా అయ్యా?
ఏంటిదో మళ్ళీ వచ్చేది బోర్ మొక్కలు
మేము ఉన్నోళ్ళమే ఏడుగురాము, ఉన్నోళ్ళమే ఏడుగురాము,
వాటరా.
అయితే
ఏడుగురం వచ్చినాం. నీ ఇష్టం ఒకటి పట్టలేకపోతే నచ్చిందా?
ఓ అబ్బా ఆగజూడే ఆగజూడే
అవి కూడా అంటే ఏందన్నట్టు
కొడుకు
బుచ్చవాడికి అడక తినటానికి ఎవరన్నా దానం చేయాలా పిలిచి పెడతారు.
బాబా ఓ లొలసాని.
లొలసాని కాదే దొరసాని అను.
అయ్యో నేనేమన్నా గదే కానీ
దొరసాని అనే, దొరసాని అనే.
బాబా దొరసాని, ఇగో జంగమయ్య దగ్గరికి పోయినా, అయ్యా నీ బాంచను నీ కాలు మొక్కుతా, ఇక నా చేతి పట్టు, నా చేతి పట్టు, నా చేతి
ఆ ఆ ఆ ఆ ఏంటిది నీది పట్టేది?
నా చేతి భిక్ష పట్టు అని అన్నా.
ఆ ఆ
అంటే నువ్వు మంచిగా లేవే. ఇగో ఇంకా ఏవో ఏవో అన్నాడు బాబా.
ఆ ఆ ఆ
కింద నుంచి మీది రాక చూసి నీ మంచిగా లేదు,
నేను అర్థం చూసినట.
ఆ
దొరసందే మంచిగా ఉన్నది, దొరసందే పడుతున్నాను.
ఏంటిదే?
నీ చేతి భిక్ష పట్టు ఎప్పుడో చూసినాడు కదా,
అయితే నేను దానం చేస్తేనే పడతాడు అన్నాడా?
లేకపోతే పట్టడట.
లేకపోతే లేదు. సరమంచి దాని గాడి గంగదేవి ఏమనుకున్నది?
కింద నుంచి మీద రాక చూస్తాడు.
మా నడతోడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్య వేడిపోయి దాన ధర్మాలు చేసి వత్తనాని అమ్మవారు గంగదేవి జంగమయ్య వేడికెట్ల వస్తున్నది.
ఏ హే
ఓ రామ రామ రమ రామ రమ ఉయ్యాలో మంచి రామ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మంచి రామ
మంచి రామనే శ్రీరామ ఉయ్యాల
రమ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో మంది రామరే శ్రీరామ ఉయ్యాలో.
రమ రామ రమ ఉయ్యాలో మంచి రమణే రమ ఉయ్యాలో.
గంగలు దాపంగా ఉయ్యాలో నా సింగులు మేలువంగా ఉయ్యాలో.
గంగలు రామంగా ఉయ్యాలో నా సింగులే మెరియంగా ఉయ్యాలో.
గంగలు దాపంగా ఉయ్యాలో, గంగలు దాపంగా ఉయ్యాలో నా సింగులు మెలువంగా ఉయ్యాలో.
గంగలు రామంగా ఉయ్యాలో నా సింగులే మెరియంగా ఉయ్యాలో.
సింగుల ఉయ్యాలో మంది రామచిలకలాలంగా ఉయ్యాలో.
సింగుల వీరట ఉయ్యాలో రెండు రామంగా ఉయ్యాలో.
ఓ బాడికాళ్ళ నేను రామచిలకలంటే గుడ్డి కొంగలు అంటాను. మీకు చెవు వినత్తలేవారా? చెవుల్లో వస్తా, నోళ్ళల్లో వస్తా, ముక్కుల్లో వస్తా, రాకుండా ముద్ద పెడతారా?
పోయి పోయి బాగా పోయి నేను అవకాశం రావాలి.
రామ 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 ఉయ్యాలో మంది రామరే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో మంచి రమణే రమ ఉయ్యాలో.
ఆడపిల్ల గంగదేవి పోరామా,
అయ్యో రామ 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 ఉయ్యాలో మంచి రమణే రమ ఉయ్యాలో.
మానాడు సోడ వరాలు ముత్యాలు పట్టుకొని ఆడపిల్ల గంగదేవి ఎవరో జంగాలు వచ్చిన జంగాల ముత్యాలు పెడతానని
అరే బాబా
బికేలేని దీనుల పాలిట బికైని దేవకివా.
భవహరణ శుభజరణ నాగవరణ గౌరీ రమణ.
అమ్మవారి గంగదేవి మానడు తోడు వరాలు ముత్యాలు పట్టుకొని.
అయ్యా జంగమయ్యా,
అవ్వ తోడు అక్క చూస్తే పోరి అదే ఇక్కడ చూస్తే పోరికి
ఏమో అంటున్నావు? నేను పిలుస్తున్నానయ్యా.
ఏంటి బిడ్డ?
ఈయనకి మాట్లాడుకుంటాను, ఏమైంది నాకు
అవ్వ తోడు నా పార్వతి కన్నా 7 మూడు అన్నం ఎక్కువ దీని దగ్గర చేరాయికి తైసి అయింది కరెక్ట్ ఉంచావునారా?
ఇదే ఇక దొరకదు.
తెల్లారి వరకు ఊరు అంపేటేదో దీని కొరకు.
అంటే తెల్లారి వారికి ఊరు అమ్మి పెడదామంటే నీ అయ్యేదనుకుంటున్నావా?
అవరా ఏ 3 రోజులకి ఊరు మన పట్ట,
3 రోజులైనాక ఇక 3 రోజులైనాక మూడాఫేనా నేను కాదు
వాళ్ళు రాలేదు మన ఊరు మనది. ఏ ఏమట్లాడతావు
అంతే.
అట్లా అంటున్నా. అయ్యా ఇగో నా చేతి భిక్షాలు దానం చేస్తా, ధర్మం చేస్తా, పట్టుకొనుకో.
ఓ బిడ్డనే దాన ధర్మాలు పడతా కానీ అయ్యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
నేను ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డ,
అయ్యా
నీ మాట మన తల్లు పెట్టే నా బిడ్డ.
నాది మాట నా బిడ్డ.
నీ అలవయ్య నాది మాట నా బిడ్డ.
అయ్యా నువ్వు ఆలకించమ్మా నా బిడ్డ.
నువ్వు ఆలకించవమ్మా నా బిడ్డ.
బిడ్డని పేరే పేరు నీ అవ్వ పేరే నీ అయ్య పేరే నీ కన్నోళ్ళెవరు కొన్నోళ్ళెవరే బిడ్డ.
అచ్చిన సంగమయ్య ఏమన్నారు? నా బిడ్డ మా నడుతోడు వరాలు ముత్యాలు పట్టుకొని వచ్చినవు గాయి, నీ పేరేమున్నది, నిన్ను కన్న తల్లి పేరేంది, తండ్రి పేరేందా అని అడగబట్టే
ఎవరు?
అమ్మవారు గంగదేవి ఓ దేవుడా,
ఈ అమ్మవారి గంగదేవి
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా గంగమయ్యా ఓ నాయనా.
ఏమిటి
ఈ రాజ్యం నాదే ఉన్నది, శంకుబోయే నగరాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త, నా అటువంటి ఒక్క తండ్రైన గాని శంకుపోయిన మహారాజు ఉన్నాడయ్యా. నన్ను కన్న తల్లైన గాని నీలాల గన్నె ఉన్నదయ్యా. వాళ్ళు కన్న కొడుకులు ఏ ఊరైనా గాని నా అన్నగాళ్ళు ఉన్నారయ్యా. ఏడుగురి తోడనయ్యా జంగమయ్యా,
ఏడుగురి తోడనయ్యా జంగమయ్యా,
నీలాల పుట్టినానే జంగమయ్యా,
నీడల్ల పుట్టినానే ఓ నాయనా.
నా పేరు గంగదేవి ఓ నాయనా.
బని పాంచన్రా
నా పేరు గంగదేవి ఓ నాయనా.
అయ్యా, ఈ శంకుపోయే నగరాన్ని పరిపాలన చేసేవాడు నా తండ్రి శంకుపోయిన మహారాజు. నా తల్లేమో నీలాల గన్నె ఉన్నది. నాకు ఏడుగురన్నదమ్ముల తోడ పుట్టిన నా పేరు ఆడవిల్ల గంగదేవంటారు. నా తల్లి పేరు చెప్పినా, తల్లి పేరు చెప్పినా, నా అన్నగాళ్ళ పేరు చెప్పినా, నా చేతి ముత్యాలు పట్టవయ్యా దేవతంగమయ్యా.
నా పార్వతిని మొత్తం చెర్ర పెట్టిన పనిచేయదు ఇక. ఎంత ముద్దుకున్నది పోర్ని అబ్బా.
దాసి, ఈయన దానం పట్టు అంటే ఏమో ఏమో గులుగుతాండే.
ఏ రంగ ఏ కుక్క వచ్చిందో బాడు కావునా ఎందుకంటే దిగంగా
అయ్యా
వాడు తిరుక్కుంటా తిరుక్కుంటా తను రోడ్డు దిగంగా అక్కడ ఆ కట్ట మీద ఏ కుక్క అగో
కట్టమే కలిసింది.
అగో నువ్వు అరుడు
రాగమనం అక్కడ కామారెడ్డి కాడ బ్రిడ్జ్ లేదా, బ్రిడ్జ్ కింద గజ్జి కుక్క గిట్లే ఊగుతుంది. మీరు రాంగా
ఏంది బిడ్డ?
గజ్జి కుక్క గిట్లే ఊగుతుందిరా.
అయ్యో ఆ కుక్క ఊగుతుందంటారా? ఆ కుక్క ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
ఎవరు
ఈ కుక్కే.
వీడు కుక్కల మాస్టర్ కావచ్చు.
ఆ గజ్జి కుక్కకు ట్రైనింగ్ ఇచ్చింది నువ్వా? అబ్బా, మరి అది ఊగి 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 20 టన్నుల లారీ కింద పడి చచ్చిపోయింది. మరి ఈ కుక్క ఎప్పుడు చస్తుంది?
దగ్గర వచ్చింది.
ఈ కుక్క ఎప్పుడు చావది బిడ్డ. ఇంకా ఎల్లమ్మ కథలు ఉన్నాయి, ఇంకా మన పెద్దమ్మ కథలు ఉన్నాయి, మల్లన్న కథలు ఉన్నాయి బిడ్డ, దినాల కథలు ఉన్నాయి. మీ దినాల కూడా తిన్నాకడే కుక్క పోదు.
మా దినాలకు కూడా తిన్నాక పోతుందా?
అలవాటుకి కుక్క పోదు.
మా దినాలకు బావా, ఇది కుక్కల మాస్టర్ దాకా.
అయ్యా మా చేతి బిచ్చం పెట్టవయ్యా. నా చేతి బిచ్చం పట్టు, దాన్ని కాదు.
ఏ దాని దూరం దూరం అది ఎంతో పాడుపడ్డది.
నువ్వు అట్ట అటు ఎందుకు అయ్యో.
ఏంద్రో నీ బొచ్చ పోయి ఎర్రో ఏ కాదు.
అంటే మంచిగా లేకపోతే పట్టవరు నువ్వు.
ఏంటిరా బాలకం చెప్తావా?
ఇగో ఏదున్నా నా దర్వాజా దాటినాకనే తర్వాత ఆ దర్వాజా కనుకో.
ఓ నీ దర్వాజా కాలిపో, నీ దర్వాజా కూలిపోను.
బాంబు.
నీకు పోయి
బాబా ఓ ఈ నన్ను చూస్తేనే ఓడుతున్నాడు పడతావు.
అయితే నా చేతి బిచ్చాలు ఎందుకే?
ఏమో ఏమనిపిస్తాను.
అటు పోయే, నువ్వు అటు పోయే, జరసేపు పోయే. దేవదేవుడు దేవరంగమయ్య పరమాత్మ కలతో చూస్తా ఉన్నాడు. మరి వచ్చి అయ్యా సంగమే జోలవట్టు వారి కాదని జోల భిక్ష పెడుతున్నా. నా దేవుడు సంగమయ్యా నారాయణ,
దేవుడు సంగమయ్యా నారాయణ, అయ్యి దేవుడు సంగమయ్యా ఓ దేవుడు.
దేవుడు సంగమయ్యా. అయ్యో ఎనకలు కేశవరకల్లా ముత్యాలు ముత్యాలు కింద పడుతూ ఉన్నాయి.
అయ్యా సంగమయ్య నువ్వు బాధపడబోకు, కింద పడ్డవని బాధపడుతున్నా, నేను మళ్ళీ ఎంతైనా కానీ నీకు ఉచ్చాలు పెడతానని.
అయ్యో ఆడు విల్లగంగలేవి వరహాల ముత్యాలు గుప్పయ్య పరమాత్మ సంగమయ్యా. దండివాడు ఉన్నాడు రా, దేవుడు సంగమయ్యరా, కోరేడు పడ్డారు రా, చేతుల్లో పట్టినాడు పిరికాడు బాకురా, చేతుల్లో పట్టినాడు ఇళ్ళ వేలాడు రా, చదువుతా ఉన్నాడు రా, దండివాడు రా సంగమయ్యారా, దండివాడు రా సంగమయ్యారా. ఆడవిల్ల గంగదేవి నా మీద ప్రేమ గోడ బండారు ఏర్పాటు పడతా ఉన్నాడే. పిల్ల ఎవరాలు పెట్టు, ముత్యాలు పెట్టు, నేను పోతాను అన్నాడు. పరమాత్మ పోతున్నాడు పరమాత్మ సంగమయ్యా
మానేడుతో వరాలు ముత్యాలు కుప్పయ్యంగా బోరడి బండారు పట్టిండు మాయల కల్లోడు మచ్చల కల్లోడు నా మీద ప్రేమ పుట్టన్నాని బండారు కొట్టంగానే ఆడి పిల్లకైన గాని నర నరాన శంకరుని రూపమైన వాడుతున్నదాట. ఇక నేను పోతున్నానని ఆమె కాలిట్ల పెట్టి ఏనాడు జోల లోపల అటువంటి ఒక వృక్షాలు పెట్టంగా ఎడమ కాలు బొట్టన మోలుతోని ఆడవిల్ల కాలు దొక్కుతున్నాడు.
కాళ్ళ కింద పరమాత్మ గోడ బండారు వాళ్ళ మీద పట్టుకోని అత్త వల్ల నిచ్చ వల్ల తోటల్లా అయ్యో కాదేవా సంగమయ్యా రామ రామ, కాదేవా సంగమయ్యా రామ రామ, అయ్యో ఏమంటావు
ఏమంటా ఉన్నాడమ్మా రామారావు.
ఏమే.